చందమామ దేవీ భాగవతం 13వ భాగం కృష్ణ జననం. కంసుడు వసుదేవుణ్ణి భార్యతో సహా కారాగృహంలో పెట్టి భటులను కావలిగా ఉంచాడు. దేవకి గర్భంలో విష్ణువుకు 10 మాసాలు నిండాయి. శ్రావణ బహుళ అష్టమి వచ్చింది. ఆనాడు రోహిణీ నక్షత్రం. కంసుడు బెదిరిపోతూ తన భటులతో, ఇది 8వ గర్భం, నాకు అపాయకరమైనది. ఈ గర్భాన పుట్టేవాడే నన్ను చంపేవాడు. వాణ్ణి చంపితేనే కాని నాకు నిద్ర ఉండదు, లేకపోతే సర్వనాశనం తప్పదు. కనుక మీరు ఎంతో హెచ్చరికగా ఉండి పురుడు రాగానే నాతో చెప్పాలి అని చెప్పి ఇంటికి వెళ్ళి మనశ్శాంతి ఏమాత్రమూ లేనివాడయ్యాడు. భటులు ఆయుధాలు ధరించి ఎంతో శ్రద్ధగా కావలి కాస్తున్నారు. అప్పుడు దేవకి వసుదేవుడితో ఇలా అన్నది, నాకేమో ప్రసవం రాబోతున్నది, చుట్టూ రాక్షసులు కాపలా కాస్తున్నారు. మొదట నేను నందుడి భార్య అయిన యశోద మా పిల్లలను మార్చుకునేటట్లు ఏర్పాటు చేసుకున్నాం. కాని ఆ పని ఎలా చెయ్యటం? ఈ మాట అంటూనే దేవకి నొప్పులు వచ్చి బిడ్డను కన్నది. పుట్టిన బిడ్డ చాలా అందంగా ఉన్నాడు. దేవకి తన భర్తను దగ్గరకు పిలిచి బిడ్డన్ని చూపిస్తూ, వీడి ముఖం, కాంతి, విశాలమైన కళ్ళు, మెత్తని ఒళ్ళు చూడు. ఎవరికైనా ఇలాంటి బిడ్డ పుట్టాడా? బ్రతకని బిడ్డ బారెడు అంటారే, ఆ మాట అబద్ధం అవుతుందా? వీణ్ణి చేతులారా తీసుకుని వెళ్ళి చంపమని ఎలా ఇస్తావు అన్నది. వసుదేవుడు ఆ పిల్లవాణ్ణి చూస్తూ ఏమనటానికి తోచక అలాగే ఉండిపోయాడు. ఇంతలో ఆకాశవాణి ఇలా అన్నది, భటులందరూ నా మాయాచేత గాఢ నిద్రలో ఉన్నారు. కారాగృహం ద్వారాలన్నీ తెరిచే ఉన్నాయి. నీకు అడ్డేమీ లేదు. ఈ బిడ్డను గోకులానికి తీసుకుని వెళ్ళి యశోద ఇంట ఉంచు. ఈ మాట వినగానే వసుదేవుడు బిడ్డను ఎత్తుకుని బంధ విముక్తుడై తెరచి ఉన్న 8 ద్వారాలు దాటి యోగమాయా ప్రభావం వల్ల ఎవరికంటా పడకుండా వేగంగా కాళింది నదీ తీరాన్ని చేరి ఈ నదిని ఎలా దాటటమా అని ఆలోచిస్తూ ఉండగా ఆ నదిలోని నీరు మొలలోతుకు తగ్గిపోయింది. వసుదేవుడు శీఘ్రంగా గోకులం చేరి నిర్జనమైన దారి వెంట కొంత దూరం వెళ్ళి నందుడి ఇల్లు ప్రవేశించాడు. ఇంటి ముందు అంతులేని గోవులు ఉన్నాయి. అప్పుడే నందుడి భార్య అయిన యశోదకు యోగమాయ కూతురి రూపంలో పుట్టింది. యశోద తన బిడ్డను వసుదేవుడికి ఇచ్చి అతని కొడుకును తాను పెంచటానికి తీసుకున్నది. వసుదేవుడు ఆ పిల్లను కారాగృహానికి తెచ్చి దేవకి పక్కలో ఉంచి విచారంగా కూర్చున్నాడు.
అప్పుడు ఆ బాలిక సన్న సన్నగా ఏడవనారంభించింది. కావలి వాళ్ళు కంగారు పడుతూ నిద్రలేచి త్వరగా కంసుడి వద్దకు వెళ్ళి దేవకి ప్రసవించిందని చెప్పారు. కంసుడు వేగంగా వచ్చి వసుదేవుడితో, ఇది అష్టమ గర్భం, సాక్షాత్తు విష్ణుమూర్తే నన్ను చంపటానికి ఈ గర్భాన జన్మిస్తున్నాడట కదా, ఈ దుర్మార్గుణ్ణి చంపాలి కదా, ఏడి తీసుకునిరా అన్నాడు. వసుదేవుడు భయపడుతున్న వాడిలాగా వెళ్ళి ఆడపిల్లను తెచ్చి కంసుడి చేత పెట్టాడు. కంసుడు ఆ బిడ్డను చూసి అనుమానపడుతూ తనలో, ఇదేమిటి చిత్రంగా ఉన్నదే, ఆకాశవాణి మాట ఎలా అబద్ధమవుతుంది? వసుదేవుడి మాయ అయి ఉంటుందా? చుట్టూ కాపలా వాళ్ళు ఉండగా ఆడపిల్ల ఎలా వచ్చింది? మగబిడ్డ ఏమైనట్లు? చిత్రంగా ఉన్నదే అని కలవరపడుతూ బిడ్డ కాళ్ళు పట్టుకుని బలం కొద్దీ రాతికేసి కొట్టాడు. కాని ఆ బిడ్డ కంసుడి చేతుల నుండి జారి మీదకు ఎగిరి దేవతాకారం ధరించి మృదు స్వరంతో, నన్ను చంపినంత మాత్రాన ఏమవుతుందిరా దుర్మార్గుడా? నిన్ను చంపే వీరుడు పుట్టి పెరుగుతున్నాడు, వాడు నిశ్చయంగా నిన్ను చంపుతాడు అని అదృశ్యమైంది. కంసుడికి మతిపోయినట్లయింది. అతను తన ఇంటికి తిరిగి వెళ్ళి తన హితులైన బక, ధేనుక, వత్సక, ప్రలంబాదులతో ఇలా అన్నాడు. గోకులంలో కానీ మరెక్కడైనా కానీ పుట్టిన పిల్లలను పుట్టినట్లు అనుమానించకుండా చంపేయండి. మీరందరూ నా కోసం ఏమరపాటు లేకుండా మసలుకోండి. పిల్లలను చంపే పోతన మీకు తోడుగా ఉంటుంది. తెల్లవారింది. నందుడు తనకు కొడుకు పుట్టాడని ఉత్సవం చేసుకున్నాడు. ఈ వార్త నాలుగు దిక్కులా వ్యాపించింది. కంసుడి మనుషులు ఈ వార్తను కంసుడికి చేరవేశారు. ముందు నారదుడు చెప్పనే చెప్పాడు కనుక కంసుడు గోకులం మీద తన ఆగ్రహాన్ని కేంద్రీకరించాడు. గోకులంలో పెరిగిన కృష్ణుడు పోతనను చంపాడు. అసాధారణ బలం గల ధేనుకుడు, వత్సకుడు, బకుడు, ప్రలంబుడు అతని చేతిలో చచ్చారు. అతను గోవులను రక్షించటానికి కొండను ఎత్తాడు. ఈ వార్తలన్నీ విన్న కంసుడికి తన చావు కృష్ణుడి చేతిలో ఉన్నదని రూఢి అయ్యింది. ఆ తరువాత కేసి అనే రాక్షసుడు కూడా కృష్ణుడి చేత చచ్చినట్లు వార్త వచ్చింది. కంసుడు ఉపాయంతో కృష్ణుని చంపటానికి నిశ్చయించి ధనుర్యాగం చేస్తున్నట్లు ప్రకటించి ఆ యాగానికి బలరామకృష్ణులను పిలవడానికి నిశ్చయించుకుని వాళ్లను తీసుకురావటానికి రథం మీద అక్రూరుణ్ణి పంపించాడు. బలరామకృష్ణులు వచ్చారు. ధనువును విరిచారు. రాజులనందరినీ ఓడించారు. ఏనుగును చంపారు. చాణూర ముష్టికులను, సల్లుణ్ణి, తోసలుణ్ణి చంపారు. కంసుణ్ణి జుట్టు పట్టుకుని కిందకు ఈడ్చి మరీ చంపారు. తమ తల్లిదండ్రులను బంధ విముక్తులను చేసి ఉగ్రసేనుణ్ణి రాజుగా చేశారు.
తరువాత వసుదేవుడు బలరామకృష్ణులకు ఉపనయనం చేసి సాందీపసుడు అనే గురువు వద్ద విద్యాభ్యాసానికి పెట్టాడు. 12 ఏళ్లు నిండేసరికి వాళ్ళు గురుకులంలో సకల విద్యలు నేర్చుకున్నారు. ఈ లోపల జరాసంధుడు తన అల్లుడైన కంసుడు చచ్చిపోయినట్లు తెలిసి మధురా నగరం మీద దండెత్తి వచ్చి భయంకరమైన యుద్ధం చేసి ఓడిపోయి తిరిగి వెళ్ళాడు. జరాసంధుడు ఇలా 7 సార్లు కృష్ణుడితో తలపడటమే కాక మ్లేచ్ఛరాజైన కాలయవనుణ్ణి పురికొల్పాడు. కాలయవనుడు కూడా మధుర మీదకు దండెత్తి వచ్చాడు. అప్పుడు కృష్ణుడు యాదవుల సమక్షంలో దుర్మార్గుడైన జరాసంధుడు ఈ కాలయవనుణ్ణి పంపించాడు. వీడు మహాబలవంతుడు, వీడి సేన ఎంతో గొప్పది. ఈ దుష్టుడితో యుద్ధం చేయటం కష్టం. ప్రాణం కాపాడుకునేటందుకు సంపదను ఇంటిని వదిలిపెట్టడం తప్పు కాదు. ఏ స్థలంలో సుఖంగా ఉండగలిగితే అదే పిత్రార్జితం అనుకోవాలి. స్వస్థలం శాశ్వతంగా ప్రమాదకరం అయినప్పుడు కొండలు అడవులు పట్టిపోయి సుఖపడటం మేలని పెద్దలు చెబుతారు. భయం చేతనే కదా విష్ణువు సముద్ర మధ్యంలో పాము మీద పడుకుంటాడు, శివుడు వెండికొండ గుహలో నివసిస్తాడు. వాళ్ళగతే ఇలా ఉంటే మిగిలిన వారి సంగతి చెప్పేదేమిటి? మనం వెంటనే మధురా నగరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ద్వారకాపురంలో సుఖంగా ఉండటం మేలని నాకు తోస్తున్నది. ద్వారకాపురం రైవతకాద్రి సమీపంలో సముద్ర తీరాన ఉన్నదని, చాలా అందమైనదని గరుత్మంతుడు చెప్పాడు అన్నాడు. ఇందుకు యాదవులందరూ ఒప్పుకొని తమ తమ కుటుంబాలతో బలరామకృష్ణుల వెంట బయలుదేరి కొంతకాలానికి ద్వారక చేరి అక్కడ శిథిలమైపోయిన ఇళ్లను బాగు చేసి అక్కడ నివసించసాగారు. మధుర నిర్జనమయ్యింది. అయితే బలరామకృష్ణులు ఆ నిర్జనమైన మధురకు తిరిగి వచ్చి అక్కడ ఉంటూ ఉండగా కాలయవనుడు తిరిగి మధురను ముట్టడించాడు. అప్పుడు కృష్ణుడు నగరం వదిలిపెట్టి కాలి సత్తువ కొద్దీ పారిపోసాగాడు. అది చూసి యవనుడు కృష్ణుడి వెంట పడ్డాడు. ఇద్దరూ ముచికుందుడు అనే ముని ఆశ్రమం చేరారు. కృష్ణుడు ఆశ్రమంలో దాక్కున్నాడు. నిద్రపోతున్న ముచికుందుణ్ణి కాలయవనుడు కాలితో తెన్నాడు. వెంటనే ముని లేచి తన చూపుతో కాలయవనుణ్ణి భస్మం చేశాడు. తరువాత కృష్ణ బలరాములు ద్వారకకు తిరిగి వెళ్లి ఉగ్రసేనుడి పరిపాలనలో సుఖంగా ఉంటూ వచ్చారు. తరువాత కృష్ణుడు శిశుపాలుణ్ణి ఇష్టం లేకుండా పెళ్లాడవలసిన స్థితిలో ఉన్న రుక్మిణిని రక్షించి రాక్షస వివాహ విధిని ఆమెను తానే పెళ్లాడాడు. జాంబవతి, మిత్రవింద, సత్యభామ, నాగ్నజితి, భద్ర, లక్షణ, కాళింది కూడా కృష్ణుడికి భార్యలయ్యారు. కొంతకాలానికి కృష్ణుడికి రుక్మిణి యందు ప్రద్యుమ్నుడు అనే కొడుకు కలిగాడు. ఆ కుర్రవాడికి బారసాల చేసిన అనంతరం శంబరుడు అనే రాక్షసుడు పురిటి బిడ్డను కాజేసి తీసుకుని వెళ్లి తన కూతురైన మాయావతికి ఇచ్చాడు.
కృష్ణుడు ఏమి చెయ్యటానికి లేక జగదంబను ధ్యానించి ఇలా అన్నాడు. తల్లి, కనబడకుండా ఎవడో దుష్టుడు వచ్చి పురిటింట ఉన్న నా కొడుకును కాజేశాడు. నా పరువు కాస్తా పోతుంది. నీ దాసుణ్ణి నేను ఈ దీనస్థితిలో ఉండటం నీకు మాత్రం సిగ్గు కాదా? నా ఇల్లు నగరం మధ్యలో ఉన్నది. నగరం చుట్టూ కోట ఉన్నది. పురిటింటికి చుట్టూ కాపలా ఉన్నది. పిల్లవాడు ఎలా అపహరించబడ్డాడు? ఇదంతా నా ప్రారబ్ధమే కదా. నేను పొరుగురు వెళ్ళినా యాదవులంతా కాస్తూనే ఉన్నారు. నీ మాయాబలం సహాయం లేకుండా నా కొడుకును ఎవడు కాజేయగలడు? నాకు కొడుకును ఇచ్చి ఆనందం కలిగించిన నువ్వే నాకు ఈ మనోవేదన కలిగించటం భావ్యమా? నా కొడుకును నాకు మళ్ళీ చేర్చు. నేను నీకు పగవాడనా? ఇలా పరితపించే కృష్ణుడి ముందు దేవి సాక్షాత్కరించి, శాపకారణం చేత నీ కొడుకు శంబరుడి చేత అపహరించబడి అతడి ఇంట ఉన్నాడు. 16వ ఏట వాడు శంబరుణ్ణి చంపి నీ వద్దకు తిరిగి వస్తాడు, విచారించకు అన్నది. ఆ మాట విని కృష్ణుడు రుక్మిణి విచారం మానరు. నారాయణాంశతో పుట్టిన కృష్ణుడికి అంతుబట్టకుండా రహస్యపు గదిలో ఉన్న పిల్లవాణ్ణి శంబరుడు ఎలా హరించగలిగాడు? ఇందులో వింత ఏమీ లేదు. దేవి మాయను మనుషులే కాదు, దేవతలు దానవులు కూడా అధిగమించలేరు. అరణ్యంలో తనకు బంగారు లేడి దాపరిస్తుందని, తన భార్యను ఎత్తుకుపోతారని తెలుసుకోగలిగాడా రాముడు? అతనికి తన తండ్రి చావు గురించి ఎవరో చెప్పినదాకా తెలియదే. ఆఖరుకు సీత ఫలానా చోట ఉన్నదని కూడా రాముడు తెలుసుకోలేకపోయాడే. తన కొడుకులైన కుశలవులను వాల్మీకి పరిచయం చేసిన దాకా తెలుసుకోగలిగాడా? మానవ శరీరం ధరించినాక మానవ ధర్మాలు ఎవరికైనా తప్పవు. అందుకే కృష్ణుడు పుడుతూనే కంసుడి భయంతో గోకులంలో దాక్కున్నాడు. పెద్దాయి జరాసంధుడి భయంతో బంధువులతో కలిసి ద్వారకలో తలదాచుకున్నాడు. శిశుపాలుడికి భార్య కావలసిన రుక్మిణిని ఎత్తుకుని రావటం కృష్ణుడు చేసిన అన్యాయమే కదా. మానవ సహజమైన పనులు కృష్ణుడు ఎన్నైనా చేశాడు. భార్యావిధేయుడై సత్యభామ అడిగిందని కృష్ణుడు స్వర్గం నుండి పారిజాత వృక్షాన్ని ఎత్తుకురావటానికి ఇంద్రుడితో యుద్ధం చేశాడు. జాంబవతి కొడుకులు కావాలని కోరితే అతను ఆ పుత్రుల కోసం ఉపమన్యుడి ఆశ్రమంలో తపస్సు చేశాడు. దానికోసం పాశుపత దీక్ష పూని శివుణ్ణి గురించి కృష్ణుడు తపస్సు చేస్తే శివుడు పార్వతీ సమేతుడై ప్రత్యక్షమై కృష్ణుడి కోరిక తెలుసుకుని, నీకు 16,050 మంది భార్యలు ఉంటారు, ఒక్కొక్కరికి 10 మంది పిల్లలు పుడతారు, నువ్వు 100 ఏళ్లు బ్రతుకుతావు అని ఆశీర్వదించాడు. తర్వాత కృష్ణుడు ఉపమన్యుడికి మొక్కి సెలవు తీసుకుని ద్వారకకు తిరిగి వచ్చి సుఖంగా ఉన్నాడు. అందుచేత ఒక్క మహాదేవి తప్ప మాయకు లోబడని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. స్వస్తి.